అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా డేట్ చూసుకుంటే ఆగస్టు 29, 2024, ఈరోజు గురువారం అండి. సరుకులు అయితే బయట సరుకులు బయట వాళ్ళ నుంచి దగ్గర దగ్గరగా 15-16 వేలు దాకా మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఇటు గుంటూరు మిర్చి బస్తాలు కొంత స్టాకులతో పాటు కొద్దో గొప్ప శాంపిల్స్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. అయినా సరే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, ఏ రకాలకు డిమాండ్ ఉంది, మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు అనేది చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోవట్లేదండి రైతు సోదరులు. లైక్ చేయండి, మీకు వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేవి చూసేద్దాం. ముందుగా కర్నూలు డీడీ చూస్తే బిఎఫ్ రకాలు ఉన్నా కానీ బిఎఫ్ రకాలు వచ్చేసి 7,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయండి. క్వాలిటీని బట్టి రంగు తిరగకుండా ఉంటాయి. రంగు తిరిగితే 7,000 కానీ జరుగుతున్నాయి, కొంచెం బాగుంటే రంగు తిరగకుండా 10,000 దాకా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం ఏం చూసుకుంటే అటు 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ 14,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఈ 14,000 కూడా ఒకళ్ళు ఇద్దరు ఎక్కడన్నా 1-2 చోట్ల జరుగుతున్నాయండి. అందరూ అయితే కొనట్లేదు, సేల్స్ కూడా పెద్దగా అనుకున్నంత లేదు. 341 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్లు 12,000 కాడి నుంచి 14,000 దాకా జరిగితే, బెస్ట్ అయితే 14 నుంచి 15, డీలక్స్లు అయితే 15 నుంచి 15,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ బాగుంది, బ్రహ్మాండంగా ఉండే అనుకుంటే ఆ పైన. ఇంకా నెంబర్ 5 మార్కెట్లో క్వాలిటీ ఉండే మిర్చి కనబడతలేదు కానీ మీడియం బెస్ట్లు మీడియాలు ఎక్కువగా ఉండేయండి. అన్ని రకాలకు సంబంధించి బిఎఫ్లు ఉండే, మీడియం రకాలు ఉండే, మీడియం బెస్ట్లు ఉండే, డీలక్స్లు బెస్ట్లు డీలక్స్లు చాలా తక్కువ ఉండే. ఈ చూస్తే నెంబర్ 5 మీడియం క్వాలిటీ మార్కెట్లో చూసుకుంటే 9,000 కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేట్ కనుక మనం చూసుకుంటే 14,000 కానించి 14,500 ఎక్కువ కంటే 15,000 మార్కెట్ నాకైతే కనపడలేదు, ఆ క్వాలిటీ కూడా లేదండి. ఎక్కువగా 12,500, 13,000, 13,500 ఆ రకాలే ఉన్నాయి. ఇంకా బుల్లెట్ పరిస్థితి కూడా క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతల. కొంతమంది రైతు సోదరులు పెడతలేదు, కొంతమంది కొని పెట్టుకున్న వ్యాపారస్తులు కూడా మార్కెట్లో అమ్మకానికి పెడతలేదు. మార్కెట్ చూస్తే 10,000 కాడి నుంచి 12,000, 12,500 మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 జనరల్గా జరిగే మార్కెట్ డీలక్స్లు. ఏదన్నా సూపర్ క్వాలిటీ బాగుంటే కనుక 15,000 అండి.
ఇంకా పోతే మార్కెట్ పొజిషన్ అయితే తేజ అనుకున్నంత సేల్స్ కానీ అడావుడి కానీ లేదండి. ఉండోట్లల్లో అన్ని మిర్చి రకాలలో ఉండోట్లల్లో సేల్స్ పరంగా ఆర్మూరు బాగుంది, సేల్స్ బాగుంది, మార్కెట్ కూడా పర్లేదండి. సింజెంటా కూడా 5531 సింజెంటా కూడా సేల్స్ బాగుంది. ఈ సరే ఈ మార్కెట్ చూస్తే బ్యాడ్కి రకాలు చూద్దాం. 355 బ్యాడ్కి కానీ సింజెంటా బ్యాడ్కి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. సేల్స్ పరంగా సింజెంటా బ్యాడ్కి సేల్స్ బాగుందండి. మార్కెట్ ధరలు అయితే అటు లో మీడియాలు కాకుండా ఒక మాదిరిగా ఈ సంవత్సరం మీడియాలు అయితే 10,000 కానించి మొదలవుతున్నాయి. 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12,500 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్. ఇంకా సింజెంటా బ్యాడ్కి దేశవాళీ సన్నకత్తు ఏదన్నా బాగుందంటే ఎక్కడన్నా ఒకలాట సహజంగా 200 300 జరుగుతుంటుందండి. జనరల్ మార్కెట్ 13 నుంచి 13,500 అండి. 355 కానీ సింజెంటా కానీ. మిగతా ఇంకా 1081 కానీ సువర్ణ కానీ పెట్టారు కానీ పెద్ద సేల్స్ లేదు. 2043 కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ ఉంది. ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చికి ఈ మూమెంట్లో 22, 23 వేలు మార్కెట్లో ఉన్నప్పుడు కూడా ఏసీలో పెట్టిని లేదా కొనిపెట్టుకున్న వ్యాపారస్తులు అయితే ఈ మార్కెట్కి పెడతల్లా. మార్కెట్ చూస్తే 10,000 కానించి మొదలై మీడియం రకాలు మనం హైయెస్ట్ రేట్ చూసుకుంటే హైయెస్ట్ రేట్ అంటే డీలక్స్ సూపర్ అయితే 4500, 14,500 మొత్తం ఏదైనా టోటల్గా జనరల్ మార్కెట్గా జరుగుతున్న మార్కెట్ 14 నుంచి 14,500 అండి. తర్వాత రకాలు తేజ అండి. తేజ సరుకులైతే కొద్ది గొప్ప పెట్టినా అనుకున్నంత సేల్స్ కానీ, అనుకున్నంత అడావుడుగా కొనటం కానీ, అనుకున్నంత పార్టీలు వచ్చి కొనటం కానీ లేదండి. మార్కెట్ కూడా నాకు అనిపించలేదు. మార్కెట్ చూస్తే 12,000 కానించి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 15 నుంచి 16, 17 నుంచి 17,500, 16 నుంచి 17,500 బెస్ట్లు. డీలక్స్ 18. ఏదైనా ఇంకా పైన ఏదైనా మార్కెట్ ఉందంటే నాకైతే 18,500 మార్కెట్ కనపడలేదు, ఆ క్వాలిటీ లేదు. 18,100, 18,200 చూశాను. అంటే పెద్దగా పైన ఎక్స్పోర్ట్ పరంగా అడావుడిగా సేల్స్ అనేది నాకు అనిపించలేదండి తేజ మాత్రం ఈరోజు. తర్వాత ఇంకా 334 సూపర్ 10 ఇవి కూడా లేట్ ఏసీలు, బిఎఫ్లు, బిఎఫ్ మీడియంలు, రంగు తిరిగిన కాయలు అయితే కనపడుతున్నాయి. మార్కెట్ చూస్తే ఈ బిఎఫ్లు కాకుండా ఈ సంవత్సరానికి 11, 12,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే ఆ 15,500 16,000 లోపు అండి. బంగారం కూడా మీడియం మీడియం బెస్ట్లే కనపడ్డాయి. మార్కెట్ ధరలు అయితే అటు మీడియం క్వాలిటీలు 11 కానించి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 600 డీలక్స్లు అండి. సూపర్ బొమ్మలు అయితే ఏదన్నా 15, ఎక్కువగా 14 నుంచి 14,500 16 దాకా నడుస్తుంది, 14,600 దాకా.
తర్వాత ఇంకా రోమి 26 షార్క్ ఒకే విధంగా ఉన్నాయండి మార్కెట్ ధరలు. షార్క్ కూడా సన్న కత్తి అయితేనే సేల్స్ ఉంది. ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే, 14,500 కాడి నుంచి 15,800 దాకా బెస్ట్లు, 16 నుంచి 100 200 డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 16,500 అండి. రోమి కూడా క్వాలిటీ కనపడతలే, అంతగా హడావుడిగా ఏం లేదండి, బెస్ట్లే ఉన్నాయి. 15,500 ఆ రేంజ్లో ఉన్నాయి. షార్కులు అయితే 16 నుంచి 16,800 ఏదైనా సన్న కత్తి అయితేనే, అది కూడా తేజ టైప్ ఉంటే. మామూలుగా బద్దె టైప్ అయితే ఎక్కువగా 16,000 అనుకోవాలి షార్కులు కూడా. తర్వాత ఈ ఆర్మూరు మంచి డిమాండ్ ఉందండి మార్కెట్లో, సేల్స్ బాగుంది. మార్కెట్ పొజిషన్ అయితే ఇవాళ మార్కెట్లో ఎక్కువగా సింజెంటా బ్యాడ్కి ఆర్మూరు అడుగుతున్నారండి. ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. 10,000 కాడి నుంచి 11, 11,500 మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్లు, 13,000 డీలక్స్లు జరిగినాయండి. 12,800, 12,900, 13,000 డీలక్స్లు జరిగి మంచి డిమాండ్ ఉంది ఆర్మూరు. సేల్స్ బాగుంది, సేల్స్ బాగుంది. సేల్స్తో పాటు మార్కెట్ కూడా నిన్నటిదాకా 12,500 600 జరిగిన మార్కెట్ 13,000 జరిగిందండి. సింజెంటా బ్యాడ్ కూడా సేల్స్ పరంగా బాగుంది. తర్వాత ఈ 273 క్వాలిటీ, 273 క్వాలిటీ పరంగా బాగా ఉంటే 12,500 పైన డీలక్స్లు అయితే. ఇంకా ఈ మిగతా సీడ్ రకాలు కుబేరా కానీ, క్లాసిక్, సంగం, నాందార్ సీడ్ రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా అటు 9,000 కాడి నుంచి మొదలయ్యి హైయెస్ట్ రేట్ చూసుకుంటే 12, 12,200, 12,300, ఏదన్నా బాగుంటే 12,500 అండి. ఎక్కువగా 12,000 మార్కెట్ అనుకోవాలి. పెద్దగా మార్కెట్లో సీడ్ రకాలకి అడావుడు లేదండి. మెయిన్ రైస్ సోదరులు గమనించాలి, సీడ్ రకాలకి పెద్దగా అడావుడి లేదు. మార్కెట్లో క్వాలిటీ ఉన్నది మిర్చి తక్కువగా ఉంది. టోటల్గా మార్కెట్ స్టడీ మార్కెట్ అయినా తేజ కొంచెం అయితే మూమెంట్ నాకైతే అనిపించలేదు. ఆ మూమెంట్ అనిపించిన రకాలు ఆరుమూరు, సింజెంటా బ్యాడ్కి 2-3 రకాలు కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి రకాలు. ఏదైనా క్వాలిటీ ఉంటేనే మార్కెట్ అనేది ఉంది. స్టడీ మార్కెట్ అయినా ఇవ్వండి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.